S S C G D constable కోసం ఫిజికల్ ట్రైనింగ్ ఎవరైతే చేస్తున్నారో వారి కోసం ఈ వీడియో.
Seven, twelve,
SSC examination అందరం రాస్తున్నాము, మ్యాక్సిమం అయిపోవచ్చినాయి.
fourteen,
practice కూడా కొంతమంది స్టార్ట్ చేసే ఉంటారు. అయితే అప్పుడు వీళ్ళందరికీ ఉండే common doubt ఏంటంటే, practice అప్పుడు టోస్ మీద పరిగెట్టాలా, ఫుల్ ఫుట్ ఆనిచ్చాలా, హీల్ తగిలినా బాధ లేదా?
sixteen, seventeen, nineteen, twenty.
Maximum నేను గమనించిన అన్ని వీడియోస్లో ఏం చెప్పారంటే టోస్ మీద పరిగెట్టాలి, టోస్ పైన. రాంగ్. ఇంతకీ నేను ఎవరో చెప్పలేదు కదా మీకు. నేను మీ track and field trainer Venu. ఎన్నో రాష్ట్ర స్థాయి పరుగు పందాలలో, అదేవిధంగా యూనివర్సిటీ స్థాయి పరుగు పందాలలో ఐదు కిలోమీటర్లు, పది కిలోమీటర్లు, ఇరవై ఒక్క kilometre, fifteen hundred metres, eight hundred మీటర్స్లో బంగారు పతకాలు సాధించిన విద్యార్థులకు శిక్షణ ఇచ్చినందుకు గర్వంగా ఉంది. నేను మీ అందరి కోసం వీడియో చేస్తున్నా, ఓకేనా? లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. టోస్ మీద చేయాలా, హీల్ మీద చేయాలా, ఫుల్ ఫుట్ చేయాలా? మీకున్న డౌట్ ఇదే. దీన్ని నేను ఈ రోజున మీకోసం క్లియర్ చేయబోతున్నా.
One,
కామన్గా అన్ని వీడియోస్లో ఏముందంటే టోస్ మీద చేయండి.
three,
toes మీద చేయడం అనేది పూర్తిగా రాంగ్.
four, six,
ఎందుకంటే ఆలోచించండి, ఒక హండ్రెడ్ మీటర్స్ దూరం అయితే టోస్ మీద మనం పరిగెడితే ఓకే.
seven,
ఒక పదహారు వందల మీటర్లు సుదీర్ఘమైన దూరము, ఐదు కిలోమీటర్ల దూరాన్ని మనం టోస్ మీదే ఎలా చేస్తాం?
ten, twelve,
ఈ cough muscle ఎక్కడ సపోర్ట్ చేస్తుంది?
thirteen, fourteen,
విషయం ఏంటంటే టోస్ మీద పరిగెట్టకూడదు.
fifteen, sixteen,
నేను చెప్పే కంటెంట్ గూగుల్లో చెక్ చేయండి, యూట్యూబ్లో వద్దు.
seventeen,
యూట్యూబ్లో perfect అయిన ఇన్ఫర్మేషన్ మీకు దొరకదు.
eighteen, nineteen,
గూగుల్లో చెక్ చేయండి. కొంతమంది ఆదర్స్ ఉంటారు, స్పోర్ట్స్కి సంబంధించిన వాళ్ళు, పిహెచ్డి చేసిన వాళ్ళు, వాళ్ళ బుక్స్ చూడండి. ఐదు కిలోమీటర్ల సుదీర్ఘమైన దూరాన్ని రేసు మొత్తం నువ్వు టోస్ మీద చేయలేవు. ఒకవేళ చేసినట్లయితే గ్లాస్టోనిమస్ మజిల్ అంటారు, కాఫ్ మజిల్, మీరు కాఫ్ అంటారు కదా, ఈ మజిల్ అనేది టైట్ అయిపోతుంది. దాని వలన మీరు నెక్స్ట్ డే ప్రాక్టీస్ అనేది మంచిగా సాగే అవకాశం లేదు. కాబట్టి మీరు టోస్ మీద కన్నా ఫస్ట్ టో ల్యాండ్ అవ్వాలి. సరే, ఎలా చేయాలని అడుగుతారు కదా, దానికే చెప్తున్నా. టో ల్యాండ్ అవ్వాలి, హీల్ కూడా మ్యాక్సిమం తగలొచ్చు, అంటే భూమికి దగ్గరగా ఉండాలి. అప్పుడు మీ రేస్ అనేది అడ్వాన్స్డ్గా ఉంటుంది. గమనించండి, ఇక్కడ చాలామందికి కాఫ్ అనేది ఎక్కేస్తూ ఉంటుంది, పెయిన్ వస్తుంది, నెక్స్ట్ డే ప్రాక్టీస్కి వెళ్ళాం, చిన్బోన్ పెయిన్ కూడా హెవీగా వస్తుంది. రావడానికి కారణం ఏంటంటే మనందరికీ గ్రౌండ్స్ అనేవి అవైలబుల్లో ఉండవు. స్పిన్ చేసిన రోడ్డు, ఏది చేసినా రోడ్డే.
అలాంటప్పుడు మరి మనం ఎంత జాగ్రత్తగా చేయాలి? టోస్ మీద ఎలా చేస్తావు నువ్వు? ఓకేనా? మైండ్లో పెట్టుకోండి. ఇది అందరికీ తెలిసే విధంగా చేయండి. ఎస్ఎస్సి జీడీ కోసం ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో వారికి ఈ వీడియోని షేర్ చేయండి, తెలియాలి. నా ఉద్దేశం ఒక్కటే తమ్ముళ్ళు, నేను చదువుకున్న చదువుకి సాధికారత లభించాలి. బీకామ్ డిగ్రీ చేశా, బీపీఈడి చేశా, ఎంపీడీ చేశా, డిప్లొమా ఇన్ యోగా పీఈ చేశా. రెగ్యులర్గా ఎంతో కష్టపడి పూర్తి చేసుకొని బయటకు వచ్చాం. మా విద్యని జెన్యున్గా మీ అందరికి ఇవ్వడం మా ముఖ్య ఉద్దేశం. మీరు అడిగే డౌట్స్ ఏదన్నా నాకు అర్థం కాకపోతే నాకన్నా సీనియర్స్ని అడిగి తెలుసుకొని మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. జెన్యున్ అయిన ఇన్ఫర్మేషన్ని మీ ముందు ఉంచుతాను. మీకు ఎస్ఎస్సికి సంబంధించిన ఏ డౌట్ ఉన్నా నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ ఈ యొక్క యూట్యూబ్లో కానీ కామెంట్ చేయండి. మీకు పూర్తి సమాచారాన్ని అందించడానికి ట్రై చేస్తాను. Thank you.